సార్, నా పేరు ఉయ్యూరు వెంకటేశ్వరరావు అండి.
నీ పేరు? వెంకటేశ్వరరావు గారు. బాబా, ఇప్పుడు chandrababu naidu గారు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నా ఉన్నారు, అది అందుతుందా నీకు?
అందుతుందండి, అందుతుంది.
ఎవరు తీసుకొచ్చి ఇస్తున్నారు? సచివాలయ సిబ్బంది ఇస్తున్నారా మీకు?
వాలంటరీ ఒక ఆయన వస్తున్నాడు.
వస్తున్నాడా?
ఆయన తీసుకొచ్చి ఇస్తాడండి.
టయానికి ఏమైనా ఇస్తున్నారా? ఏమైనా కటింగ్లు ఏం చేసి ఇస్తున్నారా?
కటింగ్లు ఏం చేస్తారు, మొత్తం వచ్చేస్తున్నాడు.
ఇస్తున్నారా? రేషన్ బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయండి.
తీసుకుంటున్నావా అవి కూడా?
తీసుకుంటున్నాను.
ఎలా ఉన్నాయి ఏమన్నా మీ ఊర్లో సమస్యలు ఏమైనా ఉన్నాయా? అన్నీ బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయండి.
ఈ రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇటు?
రోడ్లు కూడా బాగానే ఉన్నాయండి. మొన్న నుంచి ఈ మొన్న మొన్న పోసినాయి, అంతకుముందు లేవు.
ఎలా ఉంది chandrababu పరిపాలన? అంతా బాగానే ఉందా?
బాగానే ఉందండి,
ఏమన్నా ఏమన్నా ఉన్నాయా? ఏమన్నా లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవండి, అంతా బాగా.
అంతా బాగానే ఉందా? ఓకే బాబు, thank you. చూసుకుంటే మనకి వాలంటీర్లు లేరు, సచివాలయ సిబ్బంది వాలంటీర్లు అందరూ తీసేశారు.
అవును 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 నాన్న,
ఇప్పుడు వాలంటీర్లు లేనటువంటి సచివాలయ సిబ్బంది వస్తున్నారు కదా, ఈ ఫంక్షన్లు ఇవ్వడమే కానీ లేదంటే మీకు ఏమన్నా పనిలో ఉన్న సమస్యలు వచ్చినా సరే వెంటనే వాళ్ళు రెస్పాండ్ అయ్యి అన్నీ చేస్తున్నారా, లేదంటే ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా వాళ్ళు?
అవును నాన్న. లేదు నాన్న, వాళ్ళు ఇప్పుడు అంతక్రితము ఇంకా భ్రష్టు పట్టించారు. కానీ వీళ్ళ ఒక అంతక్రితం పంచాయతీ సెక్రటరీ గారును గుమ్మస్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, ఒక సచివాలయం పేరు పెట్టి 10 మందిని పెట్టాడు. ఆ 10 మంది మళ్ళీ వాలంటీరు చేసేది, వాలంటీర్ చేసే 10 మంది చక్కగా కూర్చుని కులికోళ్ళు.
అవును.
ఇప్పుడు అటు దెంగుతులా ఉచ్చబోసుకుంటూ వస్తున్నారు. వచ్చి చక్కగా మొత్తం వచ్చి వాళ్ళే పెన్షన్ ఇస్తున్నారు, వాళ్ళే ఏ సమస్య ఉందో అడిగి తెలుసుకుంటున్నారు. బ్రహ్మాండంగా జరుగుతుంది పరిపాలన. పంచాయతీ తరఫున కూడా అందరూ ఇళ్ళకి వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ వారి ఏ వాళ్ళ ఏ స్థాయి ఇప్పుడు సెక్రటరీ గారు, గుమ్మస్తా, ఇంకా వాళ్ళందరూ వాళ్ళ పదవులు ఉంటాయి కదా రకరకాలుగా, వాళ్ళు కూడా వచ్చి మొత్తం ఇక్కడ మీకు పెన్షన్ ఇస్తాం. కానీ ఫస్ట్ తారీఖు కల్లా పెన్షన్ ఇచ్చేస్తున్నారు. అంతా బ్రహ్మాండంగా ఉంది. అసలు వెరీ గుడ్, అసలు చాలా బాగుంది.
మన ఏరియా చింతమనేని ప్రభాకర్ గారు ఎలా ఉంది చింతమనేని ప్రభాకర్ పరిపాలన?
అవును, చాలా బాగుంది. ఆయన కొంచెం ఆయన మనం ఆయన ఇదిగో ఇప్పుడు ఒక ఇదిగో కోపడితే ఏమో కోపడ్డాడు రా అంటావు. ఎందుకు కోపడతాడు? ఇదిగో కోపంతో చెప్పేది నువ్వు బాగుపడమని, నువ్వు నవ్వుతా మాట్లాడేవాడు నువ్వు చెడిపోతాడు నా కొడుకు అని చెప్పేది.
అంతేగా మరి.
ఆయన చెప్పేది ఎప్పుడు కూడా ఇదే విషయం. ఏంటంటే ఆయన కొంచెం ఎప్పుడన్నా అంటే ఇసుకిస్తే తప్ప అసలు ఆయన అంత మంచి వ్యక్తి లేడు. ఎందుకంటే ఆయన రూపాయి పెట్టే కాడ ఆయన మించిన వాడు లేడు.
అవును
ఇదిగో పని చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఆయన దగ్గర ఉన్న లక్షణం అది.
బాబు గారు, ఆయన దగ్గరికి వెళ్ళారనుకోండి, కష్టం అని చెప్పి వెళ్తే అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో సమస్య తీరుస్తారని చెప్పి ఎంతవరకు నిజం?
అవును, ఇమీడియట్లీగా అప్పుడు ఆ కాగితాలు మనం ఏది ఇచ్చినా ఇమీడియట్లీగా స్పందించి ముందు అసలు ఇదేంటి కారణం తెలుసుకుని ఇమీడియట్లీగా స్పందిస్తారు. ఆయన పిఏ గారు కానీ ఆయన కానీ ఆయన ఇమీడియట్లీగా అది బాగా క్రియాశీలకమైన విషయం అనుకోండి, ఇమీడియట్లీగా ఆ అధికారికి ఫోన్ చేసి అప్పటికప్పుడే మాట్లాడేసేస్తారు ఆయన.
అవును. అంతేకాకుండా వెళ్ళిన వెంటనే భోజనం ముందు తిను, తిన్న
టిఫిను అయ్యో అసలు ఎప్పుడు గారి ఉంటుంది, పునుగు ఉంటుంది, ఇడ్లీ ఉంటుంది, బ్రహ్మాండమైన చట్నీ, బ్రహ్మాండంగా. అసలు ఎవరు పెడతారండి ఆంధ్రప్రదేశ్లో అన్నం పెట్టిన ఎమ్మెల్యేని చెప్పమనండి నాకు. ఇంటికి వెళ్తే అన్నం టిఫిన్ అన్నం లేకుండా పంపించిన ఏ ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్లో? ఇవాళ 175 ఎమ్మెల్యేలు ఉన్నారు, 24 22 ఎంపీలు ఉన్నారు. ఎవరింటికాడ కూడా పెట్టినటువంటి అన్నం ఆయన మన చింతమనేని పెడతాడు. ఫస్ట్ నుంచి అంతే ఆయన, ఇవాళ కొత్త కాదు. ఆయన ఎక్కిన కాడి నుంచి ఆయన ఈ కార్యక్రమాన్ని మరి ఎలా ఆయన ఉద్దేశంలోకి వచ్చిందో బ్రహ్మాండంగా ఎప్పుడు అన్నం పెట్టి పంపిస్తాడు. టిఫిన్ పెడతారు పొద్దున్న వెళ్తే, మధ్యాహ్నం వెళ్ళామనుకో అన్నం మధ్యాహ్నం 2 వరకు అన్నం ఉంటుంది. అయ్యా ఎప్పుడు అన్నం టిఫిన్ ఎప్పుడు పెడతాడు.
బాబాయ్, ఇక నిన్నగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ముఖ్యమంత్రి నేనే, 2029 నేనే గెలవబోతున్నా చెప్పి మాట్లాడుతున్నాడు.
అవునండి,
ఏమైనా గెలిచే అవకాశం ఉన్నాయంటారు?
అసలు పొరపాటున జరగదు అది. ఎందుకంటే ఇప్పుడు ఎలా జరుగుతుంది? ఇప్పుడు నువ్వు 500 కోట్లు పెట్టి ఇల్లు కట్టావు, అక్కడ రిషికొండను పాడు చేసావు. నువ్వు తొలిసారి ఏం చేసావు? నువ్వు ఎక్కడమే ప్రజావేదికను పడగొట్టావు. 11 కోట్లు పెట్టి అదే కృష్ణానది ఒడ్డున chandrababu naidu గారు కట్టాడు, ఏది ప్రజావేదిక అంటారు దాన్ని. ఆయన ఏమన్నాడు? ఓడిపోయినా కానీ మగోడు మాట మాట్లాడాడు సీఎం chandrababu naidu. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు పడద యుద్ధాన్ని మీరు ఆడుకోండి, మీరు గెలిచారు కదా, ప్రజలు మీకు తీర్పిచ్చారు. ప్రజలు మీకు తీర్పిచ్చినప్పుడు మీరు బ్రహ్మాండంగా మీరు ఆడుకోండి, దాన్ని పడగొట్టొద్దు అన్నాడు. నువ్వు ఎవరి మీద కక్షతో పడగొట్టావు? అది పడగొట్టిన సొమ్ము ఎవరిదే? ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము ప్రజావేదిక నువ్వు పడగొట్టి నువ్వు నాశనం చేసావు అక్కడ. నువ్వు అదే, అందుకని నువ్వు పోయావు, నువ్వు కూడా పడిపోయావు. అది పడగొడుతూ నువ్వు పడిపోయావు, కారణం అదే. పొరపాటున నువ్వు ఇంకా మళ్ళీ జన్మలో జగన్మోహన్ రెడ్డి అనే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడం అది.
thank you బాబాయ్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు చేసిందంటూ ఏమైనా ఉందంటే ఒకే ఒక్క పని, వాలంటీర్ వ్యవస్థని ఏర్పాటు చేయడం. జగన్మోహన్ రెడ్డి 5,000 రూపాయల జీతం ఇచ్చి ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మళ్ళీ వాలంటీర్లు మోసం చేసింది chandrababu naidu అంటూ వాలంటీర్లతో ధర్నాలు కూడా చేయించాడు. వాలంటీర్లు chandrababu naidu ఎక్కడ మోసం చేశాడు? chandrababu naidu గారు చెప్పినటువంటి మాట ఏంటి? మీరు గనక నాకు ఓటేసి గెలిపిస్తే మీకు 10,000 రూపాయలు జీతం పెంచుతా, జీతం పెంచిన తర్వాత మీ జాబ్ని పర్మనెంట్ చేస్తానని చెప్పి chandrababu naidu గారు మాట్లాడారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం వాలంటీర్లకి రెన్యువల్ చేయించేవాడు. మరి చివరి ఎలక్షన్ టైంకి ముందు 6 నెలలకు ముందే మీ వాలంటీర్ల గడువు ముగిసిన తర్వాత దాన్ని ఎందుకు రెన్యువల్ చేయించాలా? మరి జగన్మోహన్ రెడ్డి ఈ అంశం మీద ఎందుకు ప్రశ్నించరు? అంటే వాలంటీర్లు మోసం చేసింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి, chandrababu naidu గారు. ఇప్పుడు మీకు అర్థమైపోతుంది కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి వాలంటీర్ల వ్యవస్థ ఇది ప్రభుత్వ ఉద్యోగం కాదు, స్వచ్ఛందంగా సేవ చేయడానికి ఇష్టం ఉంటే రండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడంగానే వాలంటీర్లు వెళ్ళి జాయిన్ అయ్యారు. అయితే వాలంటీర్లు జాయిన్ అయిన తర్వాత వాలంటీర్లకి ఎవరు చెయ్యాలి? జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించాలి. రెన్యువల్ చేసి జగన్మోహన్ రెడ్డి 5,000 రూపాయలు జీతం ఇస్తా ఉన్నాడు. సో ఈ సంవత్సరం ఎందుకు రెన్యువల్ చేయించాలా? ఎలక్షన్లకు ముందు 6 నెలలే మిమ్మల్ని ఎందుకు పక్కన పెట్టేశాడు అంటే మోసం చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఈరోజు chandrababu naidu గారిని విమర్శించడం, వాలంటీర్లు మోసం చేసిందే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తెలుసు కూడా మీరు ఏమీ చేయలేకపోతున్నారు. ఎందుకంటే గతంలో మీరు అందరూ రాజీనామాలు చేసేయండి, నేను చూసుకుంటాను, మీరు అందరూ ఎలక్షన్లో పోటీ చేసేయండి, మీరు ఎలక్షన్లో మొత్తం మన పార్టీ కోసం ప్రచారం చేసేయండి, వాలంటీర్ పోస్టుకి రాజీనామా చేయండి అనగానే జగన్మోహన్ రెడ్డి మాటని కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది రాజీనామా చేయకుండా అలాగే ఉన్నారు. సో ఖచ్చితంగా chandrababu naidu గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్ల కోసం chandrababu naidu గారు ఒక ప్రణాళికను కూడా రూపొందించబోతా ఉన్నారు. ఎవరిని అన్యాయం చేయరు, ఖచ్చితంగా న్యాయమే చేస్తారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజల్ని పట్టించుకున్న విధానం ఏమైనా ఉందా? ఒక ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయంలో కూడా అవకతవకలే. ఇళ్ల స్థలాలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే వచ్చే ఎక్కువ శాతం, వేరే పార్టీ వాడైతే ఖచ్చితంగా వాళ్ళకి ఇళ్ల స్థలాలు రావు. ఒకవేళ వచ్చినా వాళ్ళకి ఆ కాగితాలు లేవు, ఈ కాగితాలు లేవు, ఆ బిల్లులు పడవు, ఈ బిల్లులు పడవు అని చెప్పి రకరకాల మబ్బి పెట్టేవారే తప్ప చేసిందంటూ ఏదీ లేదు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క సచివాలయ సిబ్బందితో చేపించేటువంటి పనులే కానీ, వాలంటీర్ వ్యవస్థతో చేపించే పనులే కానీ, పార్టీ విభేదాలు మాత్రం చాలా క్లారిటీగా కలిసిపోయాయి. ఎందుకంటే వాలంటీర్కి తెలుసు కదా ఎవరు వైసీపీ వాడో, ఎవరు టీడీపీ వాడు, ఎవరు ఓటేస్తాడో, ఎవరు ఓటేయడో అని చెప్పి క్లారిటీగా తెలుసు కాబట్టి ఓటేసేవాడు మనోడు, ఓటేనోడు మనోడు కాదని చెప్పి వ్యత్యాసాలు వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుండి చూపించాడు. ఆ వాలంటీర్లు గ్రామాల చుట్టూ, వాళ్ళ చుట్టూ, ఇల్లు చుట్టూ తిరగడం, ప్రతి విషయం చేయడం అన్నీ క్లారిటీ తెలిసిపోతా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న టైంలో ప్రజల పక్షాన వ్యవహరించిన తీరు ఒకటి చెప్పండి. ఏం చేశారు మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి? ఒక అభివృద్ధి అనేది అంటూ ఏమైనా చేశారు? ఆంధ్ర రాష్ట్రం నిరుద్యోగ సమస్య ఉంది, నిరుద్యోగుల పట్ల వ్యవహరించిన తీరేంటి? కనీసం ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగ సమస్యను తీర్చడం కోసం మీరు చేసిన ప్రయత్నాలు ఏంటి? ఒక కంపెనీని తెచ్చారా? లేదంటే కొన్ని ఉద్యోగాలు ఏమైనా ఇచ్చారా? ఏం చేశారా? ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏమైనా ఉంటే 5,000 రూపాయలు ఉద్యోగం వాలంటీర్ వ్యవస్థ, లేదంటే మటన్ షాపుల్లో పని ఉద్యోగం అంటాడు, చికెన్ షాపుల్లో పని ఉద్యోగం అంటాడు, లేదంటే బ్రాందీ షాపుల్లో ఉద్యోగం అంటాడు. ఏంటిది? బీటెక్లో, ఎంటెక్లో రకరకాలుగా చదువుకున్నటువంటి విద్యార్థులు నువ్వు ఇచ్చే 5,000 రూపాయలు ఉద్యోగం చేయాలా? 10th చదివినాడుకు వాలంటీర్ ఉద్యోగమే, ఇంటర్ చదివినాడుకు వాలంటీర్, డిగ్రీ, పీజీ ఏది చేసినా సరే 5,000 రూపాయలు వాలంటీర్ ఉద్యోగం అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఏం చేద్దాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి? మీరు ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూడండి. అన్నా మాట ప్రకారంగా ఒక్కొక్క పథకాన్ని అవలంబిస్తూనే అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు కూటమి ప్రభుత్వం. మరి గత 5 సంవత్సరాలు మీరు ఏం చేయలేకపోయారు ఎందుకు? ఈరోజు కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తుంది కదా, గతంలో మీరు ఎందుకు చేయలేకపోయారు? ఇప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు, శవరాజకీయాలు చేయడం కాస్త మాని ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందో ఆ రకంగా ప్రయత్నించడం తప్ప ప్రతిరోజు బురద జల్లంత మాత్రాన ఓట్లు పడిపో ప్రతిసారి. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి.